R C B team యొక్క playing eleven రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి చూసుకుంటే కనుక చాలా అంటే చాలా డేంజరస్గా ఉంది. వాళ్ళ బ్యాటర్స్ అండ్ బౌలర్స్ అయితే వేరే లెవెల్లో పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. ఎలాంటి ఫామ్లో ఉన్నారంటే వచ్చే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో కూడా కప్పును తీసుకుపోతాం మేమే అన్నట్టు ఫామ్లో అయితే ఉన్నారు మావా. మరి ఆ బ్యాటర్స్ అండ్ బౌలర్స్ గురించి అయితే ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడేసుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే చూడడానికి ఎక్కడ స్కిప్ చేయకుండా ట్రై అయితే చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. మరి లేట్ ఎందుకు, ఇక వీడియో స్టార్ట్స్ now. మరి ఆర్సీబీ టీంకి ముందుగా డేంజరస్ ఓపెనర్స్ అయితే ఫిల్ సాల్ట్ అండ్ విరాట్ కోహ్లీ. మరి వాళ్ళిద్దరూ ఎలాంటి ఫామ్లో ఉంటారో మనందరికీ తెలిసిందే. ఫిల్ సాల్ట్ అయితే వేరే లెవెల్లో పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు ఆర్సీబీ టీం తరఫున ఓపెనర్గా వచ్చి. ఫిల్ సాల్ట్ ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ వరకు అయితే హిట్టింగ్కే చూస్తాడు మావా. పవర్ ప్లేలో ఎలా రన్స్ సాధించాలని మన ఫిల్ సాల్ట్ అయితే చూస్తాడు. ఇక విరాట్ కోహ్లీ విషయానికి వస్తే కనుక విరాట్ కోహ్లీ అయితే ఫిల్ సాల్ట్ దగ్గర అయితే అస్సలకి ఆడాడు. ఎందుకంటే వికెట్స్ పడిపోతాయని మన విరాట్ కోహ్లీ అయితే కాస్త చూసుకుంటూ ఆడి మ్యాచ్ అయితే లాస్ట్ వరకు గెలిపించగల సత్తా ఉంది అతని దగ్గర. మన ఆర్సీబీ టీంకి ఫిల్ సాల్ట్ అండ్ మన విరాట్ కోహ్లీ అయితే ఓపెనర్స్గా సెట్ అయిపోయారు. ఫిల్ సాల్ట్ అయితే వచ్చిన ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ వరకు అయితే పవర్ ప్లేలో ఎలాంటి రన్స్ తేవాలో మన ఫిల్ సాల్ట్కి బాగా తెలుసు. మరి ఫిల్ సాల్ట్ అయితే మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తాడని చెప్పాలి మన ఆర్సీబీ టీంకి. ఇక విరాట్ కోహ్లీ కూడా వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తాడు ఎప్పుడైనా మనందరికీ తెలిసిందే. లాస్ట్ వరకు అయితే ఆడగల సత్తా ఉంది అతని దగ్గర. మరి ఫిల్ సాల్ట్ అండ్ మన విరాట్ కోహ్లీ ఓపెనర్స్ అయితే అద్భుతంగా సెట్ అయిపోయారు మావా. మరి వీళ్ళిద్దరు అయితే ఖచ్చితంగా ఓపెనర్స్గా వస్తారు. ఇక వన్ డౌన్ విషయానికి వస్తే కనుక దేవదత్ పడికల్ పడికల్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన ఆర్సీబీ టీం తరఫున. మరి దేవదత్ పడికల్ అయితే పాస్ట్లో ఆర్సీబీ టీంకి అయితే ఏమంత పర్ఫార్మెన్స్ చేయలేడు. బట్ మన ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో కనుక చూసుకుంటే కనుక అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. మరి వచ్చిన ఫస్ట్ బాల్ నుంచి అతను కూడా లాస్ట్ బాల్ వరకు అయితే హిట్టింగ్ చేశాడు మావా. అప్పుడప్పుడు రన్స్ని కవర్ చేస్తూ వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మన దేవదత్ పడికల్. మరి అతనైతే వన్ డౌన్గా సెట్ అయిపోయాడు కాబట్టి మనలోకైతే ఏం కాదు. ఇక వన్ డౌన్ ప్లేయర్ అయితే మంచిగా దేవదత్ పడికల్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నాడు. మరి పడికల్కి అయితే ఎంత చెప్పినా తక్కువే ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తాడు దేవదత్ పడికల్. ఇక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ విషయానికి వస్తే కనుక మన రజత్ పతిదార్ అయితే ఉన్నాడు. పతిదార్కి అయితే ఫైవ్ మంత్స్ వరకు ఇంజూరీ ఉందని చెప్పాడు. మరి ఐపీఎల్కి అయితే అందుతాడో లేడో క్యాప్టెన్సీగా. మరి క్యాప్టెన్సీ బాధ్యతని ఎవడు మోస్తాడంటే మన రజత్ పతిదారే మోస్తాడు భయ్యా. అవల్లోపు అయితే రికవర్ అయ్యి మన రజత్ పతిదార్ ఖచ్చితంగా ఐపీఎల్లో అయితే ఆడతాడు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఫైవ్ మంత్స్లో ఆల్రెడీ రికవర్ అయితే అయిపోతాడు మన రజత్ పతిదార్. మరి రజత్ పతిదార్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తాడు మిడిల్ ఆర్డింగ్ బ్యాట్స్మెన్ అయితే. మరి అతనైతే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మావా. కప్పు వచ్చిందంటే కారణం మన రజత్ పతిదార్ అని చెప్పాలి మిడిల్ ఆర్డర్లో. మరి పతిదార్ అయితే క్యాప్టెన్సీ భారాన్ని మోస్తూ మిడిల్ ఆర్డింగ్ బ్యాట్స్మెన్ కూడా అద్భుతంగా చేశాడని చెప్పాలి. ఇక నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి మన కృణాల్ పాండ్యా. పాండ్యా కూడా వేరే లెవెల్ ఒక నాకైతే ఆడాడు ఒక మ్యాచ్లో. విరాట్ కోహ్లీతో పాటు మ్యాచ్ని అయితే ఫినిష్ చేశాడు మావా. మరి కృణాల్ పాండ్యా కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేయగలుగుతున్నాడు కాబట్టి అతను కూడా మిడిల్ ఆర్డర్లో సెట్ అయిపోయాడు. ఇక నెంబర్ త్రీ వచ్చేసి జితేష్ శర్మ.
జితేష్ శర్మ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి. ఏ బ్యాటర్ కూడా పర్ఫార్మెన్స్ చేయలేడు అంతగా మన జితేష్ శర్మ పర్ఫార్మెన్స్ చేశాడు మిడిల్ ఆర్డింగ్ బ్యాట్స్మెన్లో. మరి జితేష్ శర్మకి అయితే సలాం కొట్టక తప్పదు మావా, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అసలు కప్పు వచ్చిందంటే కారణం నైంటీ పర్సెంట్ మన జితేష్ శర్మనే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. వికెట్ కీపింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి చూపెట్టాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో. మరి రెండు వేల ఇరవై ఆరుకు కూడా ఈ అందరూ ప్లేయర్స్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ ఉన్నారు, మళ్ళీ ఫామ్లో కూడా ఉన్నారు. జితేష్ శర్మ అయితే వేరే అని చెప్పుకోవాలి భయ్యా. అలాంటి పర్ఫార్మెన్స్ అయితే చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన ఆర్సీబీ టీంకి. జితేష్ శర్మ మన ఆర్సీబీ టీంకి దొరికిన ఒక డైమండ్ అని చెప్పాలి. అసలు ఐపీఎల్ స్టార్ట్ కాకముందు మన ఆర్సీబీ వాళ్ళు జితేష్ శర్మ తీసుకోకముందే చెప్పారు, తీసుకున్నాకనే చెప్పారు ఎట్లాగైనా కప్పుని గెలిపిస్తా అని చెప్పాడు జితేష్ శర్మ. ఆ మాటను నిలబెట్టుకున్నాడు. మరి జితేష్ శర్మకైతే సలాం కొట్టక తప్పదు. జితేష్ శర్మ వచ్చే రెండు వేల ఇరవై ఐపీఎల్ కూడా వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయాలని మనందరం కోరుకుందాం మావా.
ఇంకా మన ఆర్సీబీ టీంలో ఉన్న డేంజరస్ అంటే డేంజరస్ ఓపెనర్స్ విషయానికి వస్తే కనుక మొదటిగా మన టిమ్ డేవిడ్.
మన ఆర్సీబీ టీంలో ఉన్న డేంజరస్ అంటే డేంజరస్ ఓపెనర్స్ విషయానికి వస్తే కనుక మొదటిగా మన టిమ్ డేవిడ్. టిమ్ డేవిడ్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మావా.
టిమ్ డేవిడ్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మావా. ఆర్సీబీ టీంలో ఉన్న అందరు ప్లేయర్స్ వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశారు, కానీ మన టిమ్ డేవిడ్ వేరే అని చెప్పుకోవాలి. ఇంకా మన ఆర్సీబీ టీం ఆపద ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్నాడు మన టిమ్ డేవిడ్. మరి ఆర్సీబీ వాళ్ళు అయితే వాళ్ళు చేసిన లోయెస్ట్ స్కోర్ని వాళ్ళే తిరిగి చరిత్రను రాసుకుంటుండే. అలాంటి టైంలో టిమ్ డేవిడ్ వచ్చి లోయెస్ట్ స్కోర్ని హైయెస్ట్ స్కోర్గా మార్చేశాడు మావా. మరి టిమ్ డేవిడ్కి అయితే సలాం కొట్టక తప్పదు మావా. టిమ్ డేవిడ్ కూడా మన ఆర్సీబీ టీం దొరికిన డైమండ్ అని చెప్పుకోవాలి. టిమ్ డేవిడ్ ఎలా ఆడాడో అందరం చూసాము. టిమ్ డేవిడ్ హైట్కి తన పర్సనాలిటీకి కొట్టిన సిక్స్ను మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. వేరే లెవెల్ ఫామ్లో కూడా ఉన్నాడు మన టిమ్ డేవిడ్ అయితే. మరి టిమ్ డేవిడ్ ఫ్యాన్స్ ఉంటే కనుక కింద టిమ్ డేవిడ్ అని కామెంట్ చేయండి మావా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టిమ్ డేవిడ్కి అయితే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ కూడా వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయాలని మనం అందరం కోరుకుందాం. ఇక నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి మన రొమారియో షెపర్డ్. మరి షెపర్డ్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ మావా. ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో కొట్టిన సిక్స్లు మాత్రం అసలు అమోఘం అని చెప్పాలి. సిఎస్కే ఆర్సీబీ మ్యాచ్లో ఎలాంటి విధ్వంసం చేస్తాడో మన రొమారియో షెపర్డ్ మనందరం చూసాం మావా. చెపక్కు వెళ్ళి చెపక్లోనే రొమారియో షెపర్డ్ అయితే సిఎస్కేని ఉచ్చ పోయించాడని చెప్పాలి. మరి రొమారియో షెపర్డ్ కూడా వేరే లెవెల్ ఫామ్లో ఉన్నారు. మరి ఫినిషర్స్ ఉన్నారు, టాప్ ఆర్డర్స్ ఉన్నారు, ఓపెనర్స్ ఉన్నారు. మరి అందరూ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్లో ఉన్నారు. ఇక మన బౌలింగ్ విషయాన్ని గురించి అయితే తెలుసుకుందాం మావా. మరి బ్యాటింగ్ అయినా ఎలా ఉందో ఒక్కసారి మీరు కింద కామెంట్ చేయండి. ఇక బౌలింగ్స్ విషయాన్ని గురించి అయితే తెలుసుకుందాం. మొదటిగా మన ఎజలుడు. ఎజలుడికి అయితే దండేసి దండం పెట్టాలయ్యా. అది ఏం బౌలింగ్, తన పేసు తన బౌన్సర్ అయితే అమోఘం భయ్యా. ఎజలుడ్ అయితే మన ఆర్సీబీ టీంకి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు బౌలింగ్లో. మరి అలాంటి పర్ఫార్మెన్స్ చేసిన ఎజలుడ్ అయితే రెండు వేల ఇరవై ఆరులో కూడా అలాంటి ఫామ్లోనే ఉంటాడు, అలాంటి పర్ఫార్మెన్సే చేస్తాడు.
మరి హేజల్వుడ్ అయితే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేసేవాడని చెప్పాలి బౌలింగ్లో అయితే. ఇక నెంబర్ టూ వచ్చేసి భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ కూడా ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో మనందరం చూసాం భయ్యా. టాప్ ఆర్డర్లో ఒక్కొక్క బ్యాటర్ని కామ్గా ఉంచాడు మన భువనేశ్వర్ కుమార్. ఎస్ఆర్హెచ్ వాళ్ళు వేస్ట్గా వదులుకున్నామని అనుకున్నారు, మన ఆర్సీబీ వాళ్ళు తీసుకుని మంచి పని అయిందని చెప్పాలి మన ఆర్సీబీ టీంకి.
పవర్ ప్లేలో అయితే ఇద్దరు బౌలర్స్ వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తూ
ఇద్దరు బౌలర్స్ వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తూ అద్భుతంగా బౌలింగ్ అయితే వేస్తున్నారని చెప్పాలి ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ అయితే. ఇక నువాన్ తుషారా నువాన్ తుషార్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు మావా. ఆడిన ఒక్క మ్యాచ్లోనే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చేశాడు నువాన్ తుషారా. అతనైతే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన ఆర్సీబీ టీం తరఫున కేవలం ఒక మ్యాచ్ ఆడి ఇరవై నాలుగు బాల్స్ వేసి ఇరవై ఆరు పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీసుకొని తన సత్తా ఏందో చూపెట్టాడు. సేమ్ మలింగ లాగానే బౌలింగ్ ఇస్తాడు మన నువాన్ తుషార్ అయితే. మరి అతనైతే ఖచ్చితంగా రిటర్న్ చేసుకుంది మన ఆర్సీబీ టీం. మరి రిటర్న్ చేసుకున్నందుకు అతనైతే రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేయాలని మనందరం కోరుకుందాం మావా. మరి నువాన్ తుషార్ అయితే పర్ఫార్మెన్స్ చేస్తాడు ఎలాగైనా, ఎందుకంటే తన బౌలింగ్ని తట్టుకోవడం ఏ బ్యాటర్ వల్ల కాదు. మలింగలాగా వేసే ఇలాంటి బౌలింగ్ తట్టుకోవట్లేదంటే ఇప్పుడు మన నువాన్ తుషార్ అయితే తయారయ్యాడు మన మలింగ లాగానే సేమ్. మరి అలాంటి బౌలింగ్ని తట్టుకోవడం ఏ బ్యాటర్కైనా చాలా కష్టం. ఇప్పుడు పతిరణ, నువాన్ తుషారా ఇద్దరైతే వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేస్తారు మావా. ఎందుకంటే ఇలాంటి బౌలర్స్ దగ్గర చాలా స్ట్రాటజీ అయితే ఉంటుంది. బ్యాటర్స్ని కామ్గా పెట్టడం కూడా వచ్చు వాళ్ళ బౌలింగ్తో. మరి యార్కర్స్ కూడా అద్భుతంగా వేస్తారు. మన నువాన్ తుషార్ కూడా అలాగే అలాంటి పర్ఫార్మెన్స్ చేశాడు రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో మన ఆర్సీబీ టీం తరఫున. మరి నువాన్ తుషారపై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి మావా. ఇక స్పిన్నర్స్ విషయానికి వస్తే కనుక కృణాల్ పాండ్యా కృణాల్ పాండ్యా అయితే ఫైనల్ మ్యాచ్లో ఆర్సీబీ టీం తరఫున వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు మావా. అసలు మ్యాచ్ గెలిచిందంటే అతని వల్లే ఫైనల్లో అయితే. మరి అతనికైతే సలాం కొట్టక తప్పదు మావా. కృణాల్ పాండ్యా బ్యాటింగ్లో పర్ఫార్మెన్స్ చేశాడు, బౌలింగ్లో పర్ఫార్మెన్స్ చేశాడు. మరి అలాంటి కృణాల్ కూడా రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో ఫామ్లో ఉన్నాడు. మరి అలాగే ఫామ్ని కంటిన్యూ చేయాలని మనందరం కోరుకుందాం. ఇక నెంబర్ టూ స్పిన్నర్ వచ్చేసి సుయాష్ శర్మ. సుయాష్ శర్మ కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మన ఆర్సీబీ టీం తరఫున స్పిన్నర్గా వచ్చి. ఇక మన స్వప్నిల్ సింగ్ కూడా ఉన్నాడు మావా. స్వప్నిల్ సింగ్ అయితే
మన ఆర్సీబీ టీం తరఫున రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో
అసలు ఒక్క మ్యాచ్ కూడా ఆడలేడు, కానీ పర్ఫార్మెన్స్ చేయగలడని పేరైతే ఉంది బయట మన స్వప్నిల్ సింగ్కి. తనైతే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ భయ్యా. మరి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ అయితే దొరకడు చాలా అరుదు కాబట్టి ఇతన్ని మనలో అయితే రిటర్న్ చేసుకుని మంచి పని చేశారు. మరి అతను కూడా పర్ఫార్మెన్స్ అయితే చేయగలుగుతాడు. మన దగ్గర ముగ్గురు స్పిన్నర్స్ అయితే ఉన్నారు, మంచి మంచి స్పిన్నర్స్ అయితే ఉన్నారు మావా. కాబట్టి మనలకైతే ఏం కాదు. ఇక బ్యాకప్గా ఉన్నాడు స్వప్నిల్ సింగ్ మరియు మన సుయాష్ శర్మ అండ్ కృణాల్ పాండ్యా, వీళ్ళిద్దరు కూడా ఫామ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరైతే కవర్ చేస్తారు మావా. ఇక మన ఆర్సీబీ బౌలింగ్ అండ్ బ్యాటింగ్ అయినప్పటికీ ఇదే మావా, వేరే లెవెల్ ఉందని చెప్పాలి. కానీ ఒక్క ఇష్యూ అయితే ఉంది మన దగ్గర, ఏంటంటే ఓపెనర్స్గా ఫిల్ సాల్ట్ వస్తాడా లేదంటే జాకబ్ బెతల్ వస్తాడా? మరి వీళ్ళిద్దట్లో ఎవరు వస్తారో ఓపెనర్స్గా చూడాలి. నాకైతే జాకబ్ బెతల్ వస్తాడని అనిపిస్తుంది, ఎందుకంటే పోయినసారి వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ చేశాడు ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లోనే సారీ. మరి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు కాబట్టి అతనే వస్తాడని నాకైతే అనిపిస్తుంది. తనైతే కొట్టిన ఒక ఫోర్ అయితే ఫోర్ సిక్స్ బ్యాట్ ఎగిరిపోయింది ఏకంగా. మరి జాకబ్ బెతల్ అయితే వస్తాడని నాకైతే అనిపిస్తుంది. ఏమో మరి ఫిల్ సాల్ట్ కూడా రావచ్చు, ఎందుకంటే ఫిల్ సాల్ట్ అయితే పవర్ ప్లే రన్స్ అయితే కవర్ చేయగలడు. మరి జాకబ్ బెతల్ కూడా అలాంటి పర్ఫార్మెన్స్ చేశాడు. బట్ వీళ్ళిద్దరిలో ఎవరు వస్తారో చూడాలి. మరి ఒకవేళ ఫిల్ సాల్ట్ ఆడకపోతే కనుక జాకబ్ బెతల్ వస్తాడు, జాకబ్ బెతల్ ఆడకపోతే ఇక ఫిల్ సాల్ట్ వస్తాడు. ఇదే అయితే కంటిన్యూ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. మరి ఆర్సీబీ బౌలింగ్ అండ్ బ్యాటింగ్ లైనప్పై మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. వీళ్ళైతే మళ్ళీ కప్పును తీసుకువెళ్ళేటువంటి కడుతున్నారు మావా, ఎందుకంటే వాళ్ళ బ్యాటర్స్ అండ్ బౌలర్స్ అయితే వేరే లెవెల్ ఫామ్లో ఉన్నారు. మరి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకి ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తారో చూడాలి. ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తారా లేదంటే బ్రేక్ చేస్తారా మధ్యలో మనకైతే తెలుస్తుంది ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరులో. మరి బ్యాటింగ్ అండ్ బౌలింగ్ లైనప్ అయితే వేరే లెవెల్ ఉందని చెప్పాలి. మరి దీనిపై మీ ఒపీనియన్ కింద కామెంట్ చేసి మన ఛానల్ని వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మావా. మరి ఐపీఎల్లో మీకు ఏ టీం పైన వీడియో కావాలో ఇంకా కింద ఆ టీం పేరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. మరి లేట్ ఎందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దామా బాబాయ్.